హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, 273 మంది ప్రాణాలు గాల్లో. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. విమానం గాల్లో ఉండగా అగ్ని ప్రమాదం సంభవించిన ఘటన నెట్టింట కలకలం సృష్టిస్తుంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలోని వైరల్గా మారింది. వివరాల్లోకి వెళ్తే, స్థానిక కాలమానం ప్రకారం శనివారం రాత్రి గ్రీస్ నుంచి జర్మనీ వెళ్తున్న కండోర్ బోయింగ్ 757 విమానంలో మంటలు చెలరేగాయి. కోర్ఫ్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి 273 మంది ప్రయాణికులతో వెళ్తున్న విమానం గాల్లో ఉండగానే ఇంజన్లో మంటలు చెలరేగాయి. ఇది గమనించిన పైలట్స్ వెంటనే అప్రమత్తమై ఇటలీలోని బ్రిండిస్ విమానాశ్రయంలో ఎమర్జెన్సీ ల్యాండ్ చేశారు. దీంతో ప్రయాణికులు అందరూ సురక్షితంగా బయటపడ్డారు. ఈ ఘటనలో ప్రయాణికుల సిబ్బందికి ఎటువంటి గాయాలు కాలేదని సమాచారం. కోర్ఫ్ ఎయిర్పోర్ట్లోని విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే దాదాపు 1500 అడుగుల ఎత్తులో ఉన్నప్పుడు పెద్ద శబ్దంతో విమానం ఇంజన్లో మంటలు చెలరేగాయి. ఆ సమయంలో ఎయిర్పోర్ట్ సమీపంలోని స్థానికులు, పర్యాటకులు శబ్దం విని బయటకు వచ్చి అగ్ని ప్రమాద దృశ్యాలు చిత్రీకరించారు. ఇందుకు సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. పైలట్స్ అప్రమత్తంగా ఉండడంతోనే పెను ప్రమాదం తప్పిందని నేటిజన్లు పైలట్స్ను అభినందించారు. Thank you for watching this video.